ఈ టైం నిన్ను వదిలేనందుకు నీతో పాటు నేను ఇరుక్కోల్సి వస్తుంది కమోన్ పెద్దదారుడు నేనే గనక ఆర్మీలో ఉండుంటే ఇలాంటి దేశద్రోహుల్ని కాల్చిపారేశవాడిని వీళ్లతో చెయ్యి కలపనందుకే నన్ను చంపాలని ప్రయత్నించారు వాళ్ళ కడుగడుగున అటు తగిలినందుకే నన్ను అవినీతి అధికారిగా ముద్ర వేసి సస్పెండ్ చేయించారు అట్టాడి ఓ ఐమ్ సారీ మై చేమ్ వెరీ సారీ మై చే శత్రువులు వేసిన ప్లాన్ వల్ల నేను నిన్ను అపార్థం చేసుకున్నా నిన్ను అనదాని మాట్లాడినాను అయినా నువ్వు భరించాం మేజర్ చక్రధర్ పెంపకం తప్పు కాదని రుజువు చేశావు ఐ ఆం రియల్ ఈ ప్రౌడ్ ఆఫ్ యూ డాడీ మీరు నాకు దైవంతో సమానం ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి కారణం మీరే మీ మే డాడీ మర్చిపోలేం దీనికి అంతటి కారణం ఆసిఐ రమ్య శత్రువులతో చేతులు కలిపి నా మీద దొంగ సాక్ష్యాలు సృష్టించి డిపార్ట్మెంట్ లో నాకు చెడ్డ పేరు తీసుకొచ్చింది ఐ వాంట్ లి దాన్ని వదిలిపెట్టను కమన్ డాడీ దానంత బయటపడితే నా విషయం కూడా బయటపడుతుందని నాకు తెలుసు అది అధికారులకు చేరదు నాది హామీ అవసరమైతే ఎన్కౌంటర్ పేరుతో ఆ జాన్సిని పెట్టిన కాల్చేట్లు కాల్చిపరిచి క్యాసెట్ని కలెక్ట్ చేసుకుంటాను ఇట్స్ మై ప్రామిస్ నేను ఎప్పుడు మీ మనిషిని సార్ నాకు గవర్నమెంట్ ఇచ్చే ముష్టి జీతం కన్నా మీరిచ్చిన డబ్బుతోనే ఈ పొజిషన్ లో ఉన్నాను అడుగడుగున మీతో తప్పుదారులు నడిచి పోలీస్ డిపార్ట్మెంట్ ని మీ దారి అడ్డు రాకుండా చేశాను ఆ ఏసీపీ జాన్సిని శ్మశానానికి పంపైన ఆ క్యాసెట్ తీసుకొచ్చి మీ కాళ్ళు ముందు ఉంచుతాను లా పిలవద్దు నన్నలా పిలవద్దు అదని మన అమ్ముడు పోవడమే కాక అంతకులతో చెయ్యి కలిపి ఒక పోలీస్ ఆఫీసర్ ని చంపడానికి సిద్ధపడుతున్నావా నిన్ను చట్టాన్ని కాపాడే ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ గా తయారు చేశానని ఎంతో గర్వపడ్డాను అది కదమ్మా ఏంటి కాదు నేను నా చెవులతో విన్నది నిజం కదా

నువ్వు పంచిచ్చి నీ రక్తం ఈనాడు తప్పు చేయదు ఈ రక్తానికి అవినీతి అంటదమ్మా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఇన్నాళ్లు బాడతో కలిసిపోయినట్లు నటించానే తప్ప నేను వాళ్ళకు అమ్ముడు పోలేదు ఆనందరాజు లాంటి నేర చక్రవర్తుల్ని ఏ ఆధారం లేకుండా అధికారులు అరెస్ట్ ఆ ఆధారం కోసం ఇన్నాళ్ళు బాళ్తో కలిసినట్లు నటించాను సాక్ష్యాధారాలు సంపాదించాను త్వరలోనే వాడిని చట్టానికి అప్పగించి గురిక వెక్కిస్తాను మాట నా నేను నేను నమ్మను నమ్మను నీ నిజ రూపం బయటపడిందని నాటమాడుతున్నావు నాకు తెలుసు నేను నమ్మను నమ్మను నేను నేనింత చెప్పినా నన్ను నమ్మట్లేదు కదా కన్ను తల్లి నా మాట నమ్మకపోయిన తర్వాత నేను ఇంతకు బతకాలి తీసుకో ఇచ్చి నీ ప్రాణాలు నువ్వు తీసుకో తీసుకో నీకంటే ముందు పుట్టిన అక్కగా తనకు అధికారం ఉంది అవునమ్మా ఝాన్సీ నీ తోడబుట్టిన అక్కయ్య చనిపోయింది అనుకుని మీ అమ్మ వదిలిపెట్టి వెళ్ళిపోయిన మీ అక్కయ్య నా పేరు మేజర్ చంద్రకాంత్ అమ్మా ఇరవై ఏళ్ల క్రితం ఓ రోజు రాత్రి రౌడీలు మీ వెంటపడినప్పుడు విధిలేని పరిస్థితిలో మీ పెద్ద కూతురు చనిపోయిందనుకుని మీరు వదిలిపెట్టి వెళ్లిపోవడం నేను చూశాను చావు బ్రతుకుల్లో ఉన్న తన్ని కాపాడాను నా ప్రాణానికి ప్రాణంగా పెంచాను ఆ తర్వాత మనం కలవడం జరగలేదు దయామయుడైన ఆ భగవంతుడు ఈనాటికి మీ ముగ్గురిని ఒకటి చేశాడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అంటే దేవత కడపన చెడ నా తోడబుట్టిన చెల్లి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గు పవిత్రమైన కాకి యూనిఫామ్ వేసుకుని నీతులతో చేతులు కలిపావు డిపార్ట్మెంట్ లో సిక్స్ ఆఫీసర్ గా పేరు తెచ్చుకున్నా నాకు అవినీతి ఆఫీసర్ అన్న ముద్ర వేసి సస్పెండ్ చేయి జా ఆ करके ఆ करके నా ప్రాణాలు తీడడానికి కూడా వెనకార్లేదు yes నా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నీ ప్రాణాల కాပါడు కొస సిద్ధపడ్డాను కాబట్టి ఆ రోజంతా నగరలో పడుకరిలో బుల్లెట్స్ లేకుండా చేశాను నీ నీతి నిజాయితీపై ఎక్కడ అవినీతి అవరీతి వచబడుతుందనేని కమిషనర్ నేను ఆ రోజు కావాలని చేశాం లేకపోతే ఆ దుర్బార్ చంపేసేవారు సీఎం కాన్వాయి వంకతో ఆ రౌడీలను నేను ఆపకపోతే గాలిలో కలిసిపోయేవి ప్రపంచంలో చాలా మందికి చెల్లెలుంటారు కానీ ఇలాంటి గొప్ప చెల్లెలు నాకున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అనుకోని పరిస్థితుల్లో కొన్నిసార్లు నిన్ను అవమానించాను నన్ను క్షమించు ఆ ఆనందరాజు ఆట కట్టించడానికి ఆవేశంతో రగిలిపోతున్న నాకు నీ ఆలోచనలతో అడుగు అడుగునా నా ప్రాణాలు కాపాడు కర్తవ్యానికి కన్నీరు పనికిరాదు ఆ ఆనందరాజుకు ఆఖరి గడియలు సమీపించే వాణ్ణి ఆ దేవుడు కూడా రక్షించలేడు తగిన సాక్ష్యాధారాలు ఇన్నాళ్లకు దొరికి వాణ్ణి నడి వీధిలో కుక్కలు కొట్టినట్లు కొడుతూ న్యాయస్థానం ముందు నిలబడతారు వెరీ గుడ్ యూ కెన్ ప్రొసీడ్ రమ్య అమ్మా రమ్య జ్ఞాపకం ఆమె ఇప్పుడు రఘులతున్న అగ్నిపర్వతం ఆ క్రిమినల్ రమ్యని ఏమీ చేయలేరు రా మా రమ్య రా ఇడియట్స్ అనవసరంగా అమ్మాయిని అనుమానించారు కదరా హేమన్ ఆ అమ్మాయి పేరు మీద యాభై లక్షలు డిపాజిట్ చేయించావా చేయించనులే వెరీ గుడ్ ఏ అమ్మ రమ్య ఆ క్యాసెట్ తీసుకొచ్చావా అది అది ఇంకా నా చేతికి చిక్కలేదు దక్కని దాన్ని దక్కించుకోవడమే ఈ ఆనంద్ర స్పెషాలిటీ ఆ ఏసీపీ ఝాన్సీ ఐ మీన్ మీ అక్క ఏ షాక్ ఈ ఆనందరాజు గుడ్డివాడే కానీ మనసుకు వెయ్యి కళ్ళు షేక్ అవ్వకు వెయ్యి కళ్ళు మీ ఇంద్రుడు కూడా చేపగ్రస్తుంది నువ్వు చేస్తావు చంపుతావంతేగా పెంపుడు చిలుకును చంపుకునేంత మూర్ఖుడు కాది ఆనందరాజు రక్త సంబంధం కోసం విశ్వాసాన్ని మరిచావు కానీ నేను ఆ రక్త బంధాన్ని తెంచేస్తాను అది వల్లే కాదు మిస్టర్ ఆనందరాజ్ చట్టంతో పోరాటం చావుతో చెలగటమని మర్చిపోతున్నా ఇన్ని వండర్ఫుల్ ఆలోచనలుంటే లా అండ్ ఆర్డర్ చేతిలో ఉన్న మాకెన్నుండాలి లాని లాకర్లో బంధించి ఆర్డర్స్ అనుక్షణం మర్డర్ చేసి ఏలుతున్న ఏకైక అధిపతి ఈ ఆనందరాజు అడ్డు చెబితే అధోగతి తప్పదు మీ అక్కకు ఫోన్ చేసి మర్యాదగా ఆ క్యాసెట్ తీసుకురమ్మను అది జరగని పని నా తల్లి ప్రేమను ఇరవై నాలుగేళ్లుగా నేను అనుభవించాను నేను పోతే అక్కుంది మా అమ్మకు అక్క నీకు దక్కాలంటే నువ్వు ఫోన్ చెయ్యక తప్పదు అడుగడుగునా నా మనుషులుని ఇంటి చుట్టూరా కాపలా కాస్తున్నారు నువ్వు ఫోన్ చెయ్యకపోతే ఆమె ప్రాణాలు జయశక్తి ఇద్దరి బిడ్డల్ని పోగొట్టుకున్న మీ అమ్మ జీవక్షమంలా మిగిలిపోతుంది నా నా హేమన్ ఫోన్ కలుపు

స్వాగతం స్వాగతం సుస్వాగతం రండి బ్లడ్ రిలేషన్ కదా ఎమోషనల్ గా వచ్చింట తెచ్చారా గుడ్ వెరీ గుడ్ ఈ క్యాసెట్ లో ఎవిడే స్మాష్ కాసెప్ట్ లో నీకు దొరుకుతుంది తమ్ముడు ఆ క్యాసెట్ లో ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది ఒకసారి ప్లే చేసి చూడవు నాకు తెలుసు ఆడైనా మగైనా పోలీస్ జాత్ అంతా ఒక్కటేనని ఇప్పటికైనా తెలుసుకున్నా ఉందో చెప్పు ఆ క్యాసెట్ పై అధికారులకు చేరిపోయింది క్షణాల్లో నీ ఆట కడుతుంది ఈ ఆనందరాజుకు గెలిపే తప్ప ఓటమి నా నాన్న తమ్ముడు ఈ పోలీస్ సిస్టర్ సిద్ధాన్ని ఒక్క అడుగు ముందుకు వేశారో వీడు చాస్తాడు పెంపుడు కుక్కకు పిచ్చెక్కి యజమానిని కరవడానికే సిద్ధమైంది నిన్ను కరవడమే కాదురా ప్రాణాలు కూడా తీస్తుంది ఇరవై ఏళ్ల క్రితం నా చెల్లిని ప్రేమించారని మోసం చేశావు నమ్మించి తల్లిని చేశావు యాక్సిడెంట్ లో వాళ్లను చంపేశావు అందుకేరా ప్రతిక్షణం పగతో రగిలిపోయా నీ పంచన చేరా నీ ప్రాణాలు తీస్తాను నీ చావు నా చేతిలో తప్పదు నా ట్రిక్స్ చూస్తారా ట్రిక్స్ లో హిక్ వినర్ నేను చేపల తొట్టే చూస్తారా ఇంకా చూస్తారా ఏంటి పోలీస్ సిస్టర్స్ ఏంటి అలా చూస్తున్నారు ఈ గుడ్డివాడి గురి తప్పకుండా మీ చేతిలో గన్స్ ఎలా పేల్చాడనా ఓకే లుక్ లిస్ట్ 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 ఐ యామ్ నాట్ బ్లైండ్ నో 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 ఐ యామ్ నాట్ బ్లైండ్ ఇన్నాడు గుడ్డివాడిగా ఎందుకు నటించానో తెలుసా అది ప్రభుత్వాన్ని ఇటు ప్రజల్ని అందర్నీ మోసం చేసి వాళ్ళ సానుభూతి పొందడానికి ఓ స్టార్

తండ్రిని చంపినందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నా తండ్రి రుణం తీర్చుకుంటానరా నా తల్లిని విధవం చేసి మమ్మల్ని ఆరాధనగా చేసి నిన్ను కండ కంటాలుగా చీచి చెండాడి నా తల్లి తీర్చుకుంటాను